Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు నేను మామిడికాయ పులిహోర చేశాను. పుల్ల పుల్లగా భలే వచ్చింది మామిడికాయ పులిహోర. చూడండి, చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా. టేస్ట్ కూడా సేమ్ అలానే ఉంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ మామిడికాయ పులిహోర. పులిహోర అనేది ఏదైనా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, దాంట్లో డౌటే లేదు. నేనైతే ఈరోజు సోమవారం కదా, అందుకే మామిడికాయ పులిహోర తయారు చేశాను. చాలా సింపుల్ ప్రాసెస్లో తయారు చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. నేను ఏ విధంగా చేశానో ఒక్కసారి మీరు కూడా చూసేయండి, ఓకేనా? ఇప్పుడు మనం మామిడికాయ పులిహోర ఎలా తీసుకోవాలో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ కావద్దు, ఓకేనా? Please subscribe my channel. ముందుగా నేను ఒక మామిడికాయ తీసుకున్నాను. దీనికి తొక్క తీసేసి మనం కోరేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాంగో మనం కోరుకునే లోపు మనకి రైస్ అన్నది ఉడికిపోద్ది కాబట్టి ముందుగా రైస్ పెట్టేసుకుంటున్నాను. నేను వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుందాం రైస్ అంతానే. రైస్ అయితే క్లీన్ చేసుకున్నాను. నేను ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకుందాము. అంటే ఆయిల్ వేస్తే మనకి అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. కొంచెం ఆయిల్, ఒక టూ త్రీ డ్రాప్స్ అంతే. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం రైస్. రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఈ రైస్ మనకు ఉడికేలోపు ఈ మామిడికాయ తొక్క తీసేసి మనం కూరేసుకుందాము. అంటే నేను మామిడికాయ తురుము అయితే రెడీ చేసేసుకున్నాను. ఇది పక్కన పెట్టేసుకుని మనం ఇప్పుడు పులిహోరానికి పోపులు రెడీ చేసుకుందాము. చూడండి, మనకి అన్నం కూడా రెడీ అయిపోయింది. చూసారా, పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని మనం పోపులు రెడీ చేసేసుకుందాము. చూడండి, స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని నేను రెండు పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నాను. అలాగే ఒక కప్పు పల్లీలు వేస్తున్నాను. పల్లీలు బాగా వేపుకుందాం మనం. పైన మాడకుండా సిమ్లో పెట్టుకుని వేపుకుంటే బాగా ఏగుతాయి. చూడండి, పల్లీలు ముప్పై శాతం వేగిన తర్వాత మనం మిగతా పోపులు వేసుకుందాం. పచ్చెనగపప్పు, ఆవాలు, మినపప్పు ఇవి కూడా వేసుకుని పూర్తిగా ఏ వేపుకుందాం. ఇప్పుడు పల్లీలు ముప్పై శాతం వేగిన తర్వాత మిగతా పోపులు వేసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే అవి త్వరగా వేగిపోతాయి కదా. ఇప్పుడు ఇవన్నీ బాగా వేపుకుందాము. చూడండి, మనకు పప్పులన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మిగతావి కూడా వేసేసుకుందాము. ఒక గుప్పుడు కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిర్చి, మూడు చిన్నవి ఎండుమిర్చి ఇవి కూడా వేసుకుని బాగా కలుపుకుందాము. అలాగే ఇందులో కొంచెం అల్లం కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకుందాము. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, అలాగే మనకి టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాము. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ముందుగా మనం కూర పెట్టుకున్నాం కదా మామిడికాయ, అవి వేసేద్దాము. మామిడికాయ కూర వేసేద్దాము. ఇది కూడా ఒక్కసారి బాగా కలుపుకుందాము, ఎందుకంటే నీటి చెమ్మ ఉంటుంది కదా, సో అందువల్ల కొంచెం. చూడండి, మనకు పులిహోర పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఇదంతా అన్నంలో కలిపేసుకుందాము. చూడండి, ఇదంతా రైస్లో వేసేసుకుంటున్నాను నేను. కొంచెం ఉంచుకోండి, ఎందుకంటే మనకి పులుపు అన్న ఏదన్నా ఎక్కువైనా తక్కువైనా చూసుకోవడానికి బాగుంటుంది. మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. నెయ్యి మిగిలిది కూడా వేసేసుకుంటున్నాను. లాస్ట్ మనకి ఎక్కువైనా తక్కువైనా సర్దుకోవడానికి బాగుంటుంది కొంచెం ఉంచుకుంటే. ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకుందాం. చూడండి, మొత్తం అంతా కలిపేసాను. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, స్మెల్ అయితే చాలా బాగుంది. అన్నీ సరిపోయలేదో ఒకసారి చెక్ చేసుకుందాము. కొంచెం తిని టేస్ట్ చెప్పు. చూడండి, మనకి అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. వేసుకుని అన్నీ వేసుకున్న అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. త్వరగా వంట అయిపోవాలంటే ఇలా పులిహోర చేసేసుకోవడమే. మామిడికాయ పులిహోర కానీ ఏదన్నా పులిహోర, నిమ్మకాయ పులిహోర కానీ చేసేసుకుంటే మనకి సింపుల్గా అయిపోద్ది. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో మామిడికాయ పులిహోర. టేస్ట్ అయితే చాలా బాగుంది. వేసినవన్నీ బాగా సరిపోయాయి. చూసారు కదా, ఇలా ఒక్క ఐదు నిమిషాలు ఉంచేస్తే మనం మనకి తినేటప్పటికి అన్నీ బాగా కలుస్తాయి. ఓకేనా? ఓకేనా మనకి ఆవకాయ చూడండి, మనకి ఎంతో సింపుల్గా మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా చేసేసాను. నేను చేసే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching. Bye bye.